ఈ ఆలయంలో ఉన్న దేవతామూర్తిని త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పాండవులు పూజించారు. ఇక ఎన్నికల సమయంలో వివిధ పార్టీ అభ్యర్థులు నామినేషన్ పత్రాలను స్వామి వద్ద సమర్పించి నీదే భారం గెలిపించు దేవరా అని వేడుకుంటారు. దేవతల నుండి నేతల దాకా అందరి పూజలు అందుకుంటున్న మహిమాన్వితమైన ఈ క్షేత్రం ఎక్కడుంది? ఈ ఆలయ పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ ఆలయంలో ఉన్న గణనాథుణ్ణి ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు, పాండవులు, శ్రీకృష్ణదేవరాయలు పూజించారు. ఇంత మహిమాన్వితమైన ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కురుదమలైలో ఉంది. ఈ ఆలయంలో ఉన్న గణనాథుడు నామినేషన్ గణపతిగా ప్రసిద్ధి చెందారు. పూర్వం ఈ ప్రాంతాన్ని కుదుమలై అని పిలిచేవారు. కుదు అంటే ఒకే చోట చేరటమని అర్థం. మలై అంటే కొండ. దేవతలంతా రాక్షస సంహారం కోసం, యుద్ధంలో వ్యూహరచన కోసం కొండ కింద ఒకే చోటకు చేరటం వల్ల ఈ ప్రాంతం కుదుమలై అని పేరు వచ్చింది. కాలక్రమంలో కుదుమలై కాస్త కురుడుమలైగా రూపాంతం చెందింది. కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు రాష్ట్రం గుండా ప్రవహించే కౌండిన్య నది జన్మస్థలం కూడా ఈ ప్రాంతమే. కొండపై నుండి ప్రవాహం ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతంలోనే కౌండిన్య మహర్షి తపస్సు చేసుకోవటం వల్ల ఈ నదికి కౌండిన్య నదిగా పేరు వచ్చింది. కొండ మీదున్న గృహల్లో నేటికి కౌండిన్య మహర్షి నివసించిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం త్రిపురాసుడనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి వరం పొందారు. వరగర్వితుడైన రాక్షసుడు దేవతలను, ఋషుల్ని హింసించసాగాడు. ఆ దుర్మార్గుడి నుండి కాపాడమంటూ దేవతలంతా మూకుముడిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు మొరపెట్టుకున్నారు. త్రిమూర్తులు వారికి అభయమిచ్చారు. వ్యూహరచన కోసం ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు ఒకే చోట సమావేశమయ్యారు. ఏ కార్యమైనా ప్రారంభించే మునుపు విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. అందుకు త్రిమూర్తులు ఒక చిన్న సాలగ్రామశిలను ప్రతిష్ఠించి గణేశుణ్ణి పూజించారు. ముక్కోటి దేవతలు గణనాథుణ్ణి పూజించారు. గణపతి ప్రత్యక్షమయ్యి వారికి మార్గనిర్దేశమిచ్చారు. ఇది కృతయుగం నాటి కథ. ఇక త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్ళారు. అప్పుడు రామలక్ష్మణులు లంకపై దండయాత్రకు వెళ్లే మునుపు ఇక్కడ గణేశుణ్ణి పూజించారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చవితి చంద్రుణ్ణి చూసి అపవాదులు పొందాడు. శమంతకమణిని అపహరించాడనే చెడ్డ పేరును మూటగట్టుకున్నాడు. ఆ సమయంలో పాండవులు ఈ ప్రాంతానికి వచ్చి గణేశుణ్ణి పూజించి ఆ ఆపదల నుండి తొలగించమని గణపతిని ప్రార్థించారని ఈ ఆలయ స్థల పురాణం. కలియుగంలో మహర్షి కౌండిన్యుడు, ఆంధ్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయలు స్వామికి భక్తి శ్రద్ధలతో కొలిచారు. మైసూరు పాలకులు కూడా స్వామి ఇష్టదైవంగా ఉన్నారు. కృతయుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చిన్న సాలగ్రామాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి యుగంలోనూ కొంత మేరకు పెరుగుతూ నేటికి స్వామివారి విగ్రహం 18 అడుగులకు చేరింది. ఎక్కడా లేని విధంగా వినాయకుడు భారీ సాలగ్రామ రూపంలో కనిపించటం ఈ ఆలయం ప్రత్యేకత. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం పైన ఎండావాన పడేవి కాదని స్థానికులు చెప్తారు. ఈ మహత్యాన్ని విని విజయనగర సామ్రాజ్యీసుడైన శ్రీకృష్ణదేవరాయలు గణేశుణ్ణి దర్శించారు. ఆలయంలో ఉన్న గణేశుడి మహత్యాన్ని విని విజయనగర సామ్రాజ్యీసుడైన శ్రీకృష్ణదేవరాయలు గణేశుణ్ణి దర్శించి వెను వెంటనే ఘనంగా ఆలయ నిర్మాణానికి చేపట్టారు. సుప్రసిద్ధ శైవక్షేత్రమైన ధర్మస్థల ధర్మాధికారి కూడా ఈ ఆలయ అభివృద్ధికి సహకరించారు. పూర్వం ఈ కురుడమలైలో ఏకంగా 101 ఆలయాలు ఉండేవని స్థానికులు చెప్తారు. ఒకే బండ మీద ఏకంగా 30కి పైగా దేవాలయాలు నిర్మాణం జరిగింది. ఈ ఆలయాలను పునాదులు లేకుండా రాతి బండ మీద నిర్మించారు. తనుష్కుల కాలంలో దండయాత్రలో చాలా వరకు నేల కురిగాయి. కాలక్రమంలో మరికొన్ని శిథిలావస్థకు చేరాయి. వాటిల్లో సోమేశ్వర క్షమధాంబ ఆలయంలో మాత్రం నేటికి పూజలు జరుగుతున్నాయి. ఆలయంలో ఉన్న గణపతి నామినేషన్ గణపతిగా సుప్రసిద్ధుడు. పరిసర ప్రాంతాలలో ఏ ఎన్నికలు వచ్చినా గణపతి ఆలయం కిక్కిరుస్తుంది. అభ్యర్థులు, మద్దతుదారులు ఈ ఆలయానికి క్యూ కడతారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ప్రజాప్రతినిధులు తమ నామినేషన్ పత్రికలను తొలుత ఈ గణేశుడి ముందు ఉంచుతారు. కార్తీక సోమవారాలలో ఈ క్షేత్రానికి విశేష సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలనుకున్న భక్తులు బెంగళూరు చెన్నై రహదారిలో ఉన్న ములబాగిలోకి దిగి అక్కడ నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కురుడమలై ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం చిత్తూరు జిల్లాలో ఉన్న పలమనేరుకు 45 కిలోమీటర్ల దూరంలో, బెంగళూరు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సరే కదా, ఎన్నికల సమయంలో అభ్యర్థులు తమ నామినేషన్లు సమర్పించే నామినేషన్ గణపతి ఆలయ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.